ఇక్కడ మన పార్లమెంట్ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, ఆయన చాలా చిన్నతనం నుంచి కూడా ఏబీవీపీ స్థాయి నుంచి, స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి కూడా ఆయన ఎంతో యాక్టివ్గా ఆ యొక్క బీజేపీ ఆర్గనైజేషన్లో పనిచేస్తూ, అదేవిధంగా ఒక సామాన్య కార్యకర్తగా అటు ఎన్నో పదవులు, అటు జిల్లా స్థాయిలో నుండి రాష్ట్ర స్థాయిలో నుండి ఎన్నో పదవులు చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి వేళ బీజేపీ అధిష్టానం గుర్తించి ఆ యొక్క సిన్సియర్గా ఉన్నటువంటి శ్రీనివాస వర్మ గారికి ఇవ్వటం అనేది నిజంగా చాలా శుభసూచకం. వేళ ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఇప్పటికే మన నర్సాపురం నియోజకవర్గంలో, ఎందుకంటే ఇది తీర ప్రాంతం, అభివృద్ధికి ఎప్పుడు కూడా నోచుకునేటువంటి ప్రాంతం కాబట్టి ఇప్పటికే నిర్మలా సీతారామన్ గారు ఇక్కడ పెదమైన లంక గ్రామం నుండి, తూర్పుతాల గ్రామం నుండి దత్తత తీసుకుని ఎంతో అభివృద్ధికి వాళ్ళంతా కూడా కృషి చేశారు. అదేవిధంగా ఈ యొక్క తీర ప్రాంతం కాబట్టి ఇంకా కేంద్రం నుంచి అనేక పనులు ఇక్కడ అవసరం. కేంద్రం నుంచి ఉదాహరణకి ఇక్కడ వశిష్ఠ బ్రిడ్జ్ కూడా కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ యొక్క తీర ప్రాంతం అంతా కూడా సముద్ర కోతకు ఎప్పుడు కూడా గురవుతూ ఉంటుంది, పెదమైన లంక నుండి చిన్న లంక నుండి ఇవన్నీ కూడా. సో ఇక ప్రాంతం అంతా కూడా పటిష్టపరచాలంటే, స్ట్రెంథనింగ్ చేయాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం అవసరం కాబట్టి ఈవేళ శ్రీనివాస వర్మ గారు ఇక్కడ ఎంపీగా ఎన్నికైతే కనుక ఖచ్చితంగా ఈ యొక్క ప్రాంతాలన్నీ కూడా మనం అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎన్నో రకాలుగా ఈ యొక్క తీర ప్రాంతంలో మన మోడీ గారి నాయకత్వంతో పాటుగా మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం డబుల్ ఇంజిన్ సర్కార్గా వాళ్ళు ముందుకెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. పార్లమెంట్ వచ్చేసరికి మన శ్రీనివాస వర్మ గారు ఇద్దరే కూడా గెలవడం ద్వారా నర్సాపురానికి మళ్ళీ పూర్వం రోజులు ఏదైతే పూర్వ వైభవం వచ్చే విధంగా, ఏదైతే ఒక 5 సంవత్సరాలు కూడా 19 నుంచి 24 వరకు ఏదైతే కోల్పోయామో, అభివృద్ధి అంతా కూడా కోల్పోయామో, భవిష్యత్తులో మళ్ళీ మంచి రోజులు వచ్చే విధంగా వీళ్ళిద్దరి యొక్క నాయకత్వంలో అంతా కూడా ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తాం.
కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.
జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున.